నిజంగా ఏది ఇంపార్టెంట్? ఇప్పుడు డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్లా, ఇంట్లో రిలేషన్స్ అనేది ఇంపార్టెంట్? ఎందుకంటే డబ్బు సంపాదించలేకపోతే ఇంట్లో రిలేషన్స్ కూడా దెబ్బతింటాయి. ఒక భార్య ఒక భర్త డబ్బు సంపాదించలేకపోతుంటే అసమర్థుడిగా లెక్కగడుతుంది. పిల్లలు తన తండ్రి కావాల్సింది తీసుకురావట్లేదని గొడవ పెడుతూ ఉంటారు. మరి అక్కడ దెబ్బతినవా సంబంధాలు?
డబ్బు ఎంతవరకు ముఖ్యమన్నది మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు చాలా ఆస్తి ఉన్న వాళ్ళకి మామూలుగా ఆస్తి ఉన్న వాళ్ళ మధ్యలో తేడా చూస్తే, చాలా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర పెద్ద బిల్డింగ్ ఉండొచ్చు, మామూలుగా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర చిన్న ఇల్లు ఉండొచ్చు. చాలా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇంట్లో చాలా ఉండొచ్చు, వీళ్ళ దగ్గర తక్కువ ఉండొచ్చు. కానీ చాలా డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కువ సుఖంగా ఉన్నారు, మామూలుగా డబ్బులు ఉన్న వాళ్ళు సుఖంగా లేరు అని చెప్పడం కష్టం, చెప్పలేము. అంటే ఏంటి, ఎక్కువ డబ్బులు ఉంటే ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి, ఇది మాత్రం ఖచ్చితంగా ఉంది. అంటే ఏంటి, మనీ వల్ల భౌతిక సౌకర్యాలు సమకూర్చుకోగలుగు కాదు కాదు కాదు, సుఖం కూడా రాదు.
సుఖం వస్తుంది కానీ సంతోషం రాకపోవచ్చు.
మనీ వల్ల భౌతిక సౌకర్యాలు సమకూర్చుకోగలుగుతాము. భౌతిక సౌకర్యాల వల్ల మన శరీరానికి ఉన్న సామర్థ్యాన్ని పెంచుకోవడం తప్ప ఇంకేమీ చేయలేమండి. ఆఫీసులలో చూడండి, ఇప్పుడు ఏమవుతుందంటే అందరికీ ఇంక్రిమెంట్ రావాలని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఉగాదికి మీకు ఇంక్రిమెంట్ ఇస్తామండి, ఎంత కావాలో మాకు చెప్పండి అని చీటీలో రాసిచ్చారు వాళ్ళు. నాకు 8,000 కావాలి అని చెప్పాను, రాసిచ్చాను. ఓకే, అందరూ అలానే ఇచ్చేశారు. నాకు ఉగాదికి 10,000 ఇచ్చారు ఇంక్రిమెంట్. ఇప్పుడు నేను అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చారు కదా, నేను హ్యాపీగా ఉండాలి కదా. ఇంటికి వెళ్ళాను, అందరికీ చెప్పాను ఇంట్లో, బా నేను అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చారు, నా శ్రమని గుర్తించారు ఆఫీస్ వాళ్ళని చెప్పాను. చాలా హ్యాపీగా ఉన్నాను. ఉగాది అయిన తర్వాత 2 రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చాను. వచ్చినప్పుడు ఏమైందంటే నాకు వేరే వాళ్ళకి 15,000 ఇంక్రిమెంట్ ఇచ్చిందని తెలిసింది. అప్పుడు ఏమైంది, ఉన్న హ్యాపీనెస్ అంతా పోయింది. ఓకే రైట్. ఆ రోజు ఇంటికి వెళ్ళి ఏం చెప్తారంటే, ఇక్కడ చెంచాగిరి చేసే వాళ్ళకి శాలరీస్ ఎక్కువ ఇస్తారు, ఇంక్రిమెంట్స్ అలానే ఇస్తారు, అసలు ఏమీ పద్ధతి లేదు, ఏం లేదు, నాకు నచ్చట్లేదు, ఇలా చెప్తున్నాము. అంటే ఏంటి, నేను హ్యాపీగా ఉండాలా అన్హ్యాపీగా ఉండాలా బయట వాళ్ళు నిర్ణయిస్తున్నారండి. ఓకే, ఎందుకు నిర్ణయిస్తున్నారు? ఎందుకంటే నాకు ఎంత మనీ కావాలో నాకు తెలియట్లేదు. సో ఇప్పుడు మనీ వల్ల ఏం చేయగలుగుతాము? కేవలం భౌతిక సౌకర్యాలు కొనుక్కోగలుగుతాం. భౌతిక సౌకర్యాల వల్ల పోషణ, రక్షణ, సదుపయోగం, ఈ మూడే చేయగలుగుతాం బాడీకి.